లోన్లు పరిస్థితి ఇదేనా? ఇదేనా రాష్ట్ర ప్రభుత్వం రాహుల్ గాంధీ చెప్పిన వికాస్? బిడ్డ, మీరు వెంటనే మాకు ఎలాంటి షరతులు లేకుండా బేషరత్ మీద ఐదు లక్షల నుంచి పది లక్షలు సబ్సిడీ రుణాలతో ఎప్పుడైతే మంజూరు చేస్తారో, ఒక పరిశ్రమ పెట్టుకోవడానికి దానికి సరైన పద్ధతి ఎప్పుడైతే నియామక పద్ధతి ఏర్పాటు చేస్తారో అప్పుడు మాత్రమే దీన్ని రాజీవ్ వికాస్ యోజన అని చెప్పేసి చెప్తారు. దాన్ని ఒక నిరుద్యోగి దాన్ని ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ తీసుకొని నీ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్కు అవసరం పడదు. కాబట్టి ఈ యొక్క రాజీవ్ వికాస్ని డెవలప్ చేయాలంటే ప్రతి కుటుంబానికి ఐదు లక్షల నుంచి పది లక్షలు ఇవ్వాలి. ఈ సిబిల్ అనేది వెంటనే తీసేయకపోతే, ఇప్పుడు మేము ఇచ్చాం కదా నోటిఫికేషన్, మన కృష్ణన్నకి చెప్తున్నారు, అన్న కృష్ణన్న నోటిఫికేషన్ ఇచ్చినాము, ఇదైతే కానీ అన్న కానిచ్చే ప్రసక్తే లేదు. ఆర్ కృష్ణన్న గారి నేతృత్వంలో లక్షలాది మంది ఇలా బీసీ వాళ్ళ ఎనిమిది లక్షలు అప్లై చేసుకున్నారండి, ఎస్సీ వాళ్ళు పదిహేను.